శ్రీరాములు గారికి జోహార్ అమరజీవి, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలంకృతం చేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మద్రాసు రాష్ట్రంలోనే మద్రాసే మనకు ముఖ్యపట్నం. అక్కడ తెలుగు ప్రజలందరూ కూడా ద్వితీయ శ్రేణి ఉండేది. ఆమరణ నిరాహార దీక్ష చేసి మరి ఆయన ప్రాణాలు మరి రాష్ట్రం దేశ విదేశాలు.
మద్రాసు ప్రెసిడెన్సీలో ఉన్న మన తెలుగువారి ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రత్యేక రాష్ట్రంగా ఆయన అమర నిరాహార దీక్ష చేసి ఆయన పోరాట ఫలితమే అప్పుడు కర్నూలు రాజధానిగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది. ఆ రోజు మరి ఆయన త్యాగానికి ఫలితంగా తెలుగువారందరూ కూడా ముందుగా కర్నూలు రాజధానిగా ఆంధ్రప్రదేశ్, తర్వాత రోజుల్లో మరి హైదరాబాద్ రాజధానిగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఢిల్లీలో ఒక నిర్ణయం తీసుకున్నారు. దానిలో భాగంగా హైదరాబాద్ రాజధానిగా తెలుగు రాష్ట్రం ఏర్పడ్డది. దానికి అన్నిటికీ కారణం మరి పొట్టి శ్రీరాములు అని చెప్పకరాకదు.
దినోత్సవం సందర్భంగా మరి ఆ రోజుని మద్రాస్ స్టేట్ నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి మన పొట్టి శ్రీరాములు గారు ఆయన ఎన్నో త్యాగాలు చేసి దీన్ని తీసుకురావడం జరిగింది. తర్వాత మరి హైదరాబాద్, కర్నూలు ఈ రోజుని మన ముఖ్య
రోజుల్లో ఈ యొక్క తెలుగు మాడేవారందరూ ప్రత్యేక రాష్ట్రంగా ఉండాలనే నినాదంతో అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆయన యొక్క ఆమరణ నిరాహార దీక్షతో ఈ యొక్క రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. అదే తోవలో అనేక మంది ఈ రాష్ట్రం కోసం త్యాగాలు చేశారు. అట్లా ఆంధ్రప్రదేశ్ని ఇవాళ మనం పొట్టి శ్రీరాములు ఘనంగా నివాళులర్పించి కొనియాడుతున్నాం అనేది మన యొక్క పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తెలుగువారికి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలని పొట్టి శ్రీరాములు గారు అనేక పోరాటాలు, ఉద్యమాలు చేయడం జరిగింది. రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేయడం కూడా జరిగింది. ఆమరణ నిరాహార దీక్ష దరిమిలా ఆయన మరణం తర్వాత తెలుగువారిలో చైతన్యం కలిగింది. ఆ చైతన్యంతో ఆయన యొక్క మరణానికి స్ఫూర్తిగా ఆనాడు మనకి ఆంధ్రప్రదేశ్ని, తెలుగువారికి ఆంధ్రప్రదేశ్ ఏర్పడడం జరిగింది.
నవంబర్ 1వ తారీఖున మన ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవంగా మనందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పండగ వాతావరణం అందరూ జరుపుకుంటాం, మనందరికీ తెలుసు. మరి ఈ రోజున ఒక మహనీయుడు రాష్ట్రం కోసం అమర నిరాహార దీక్ష చేసి అసువులు బాసిన మన పొట్టి శ్రీరాములు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున, భీమవరం నియోజకవర్గం తరఫున ఘనంగా నివాళులు అర్పించిన నాయకులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా అలాంటి మహనీయుల్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. తెలుగు వారందరికీ కూడా ఎక్కడున్నా సరే పొట్టి శ్రీరాములు గారు మనం ఒక ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకుని ముందు మరి దేశం కోసం, మన రాష్ట్రం కోసం అసులు బాసిన ప్రతి ఒక్కరికి కూడా ఘనంగా నివాళులర్పించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఒక్కరికి కూడా ధన్యవాదాలు.